Hello viewers, welcome to my channel. ఈరోజైతే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. నాకు హెల్త్ బాగాలేదండి. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. నేను ఇలా అయితే మా ఇంటి ముందు ఇలా పొలాలు ఉంటాయి అన్నమాట. వరేస్తారండి. వరేసేటప్పుడు అయితే ఎంత కష్టం ఉంటుందో నాకైతే తెలుసు అనమాట. నేను చూసా చిన్నప్పుడు ఇలా అయితే చేస్తుంటే. మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత ఈరోజు అయితే చూస్తున్నానండి. చూడండి, ట్రాక్టర్ తోలే అతను ఎంత కష్టపడుతున్నాడో. ఇలా గడ్డంతా మెత్తగా అయిపోయి బురదలాగా వచ్చేసి స్మూత్గా ఉండేటట్టు దున్నాలన్నమాట. దాన్ని అయితే అలా బురదలో ఆ ట్రాక్టర్ తోలాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? నాకైతే తెలుసు, నేను చూస్తూ ఉన్నా కాబట్టి. కానీ రైతులకైతే హ్యాట్స్ ఆఫ్ అండి. నాకైతే చాలా ఇష్టం ఇలా పొలాలు చూడాలన్నా వెళ్ళాలన్నా చాలా ఇష్టం అనమాట. రైతుల కష్టాలు అంటే ఎవరికీ తెలియదండి, ఎడ్యుకేటెడ్కి అయితే తెలియదండి. ఎందుకంటే వాళ్ళు ఎంత కష్టపడి బురదలో దున్ని చేసి ఇదంతా మనకి వరి మనం బియ్యం బయట కొనుక్కున్న దానికి ఇలా పండించి తిన్నదానికి అయితే చాలా తేడా ఉంటుందన్నమాట. రైతులు ఎంత కష్టపడి ఎంత చేసినా కానీ వాళ్ళైతే పైకి రారండి. వాళ్ళు తినడానికి వాళ్ళ ఖర్చులకి వాటికే సరిపోతాయి అవి సంపాదించే డబ్బులన్నీ. కానీ బయట అమ్ముకొని చేసేవాళ్ళు వ్యాపారులకు మాత్రం వాళ్ళు మాత్రం చాలా బాగా ఉంటారనమాట. చూడండి, అట్లా ఉన్న పొలాన్ని అయితే ఇలా చేసేయాలన్నమాట. ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడితే ఇలా అవుతుందండి చెప్పండి, గడ్డి లేకుండా. సో రైతులకైతే చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఎంత కష్టపడి చేసినా కానీ వాళ్ళైతే డబ్బులైతే వాళ్ళకి సరిపడే వస్తాయండి, ఎక్స్ట్రా ఏమి ఉండవు, మిగలవు అన్నమాట. అందుకే అండి రైతుల ఆత్మహత్యలు అలా ఉంటాయన్నమాట. అప్పుల పాలైపోతారు, అప్పులు చేసి బాగా కష్టాల్లో ఉంటారనమాట రైతులైతే. చూడండి, ఇదంతా 1 అవర్ పైనే పడుతుందండి ఇదంతా మెత్తగా అవ్వడానికైతే. ఇలా చేసిన తర్వాత చూడండి, 2 ట్రాక్టర్లు వచ్చాయండి, ఒకదాంతో అవ్వట్లేదని చెప్పేసి. అట్లా ఒక మనిషి అయితే దున్నిన తర్వాత గడ్డంతా ఒక పక్కకు తీసుకెళ్ళిపోతారనమాట. అక్కడ ఒక మనిషి నించొని ఉన్నారు కదండి ట్రాక్టర్ మీద, అలా వెనక ఏదో పెట్టేశారు గడ్డి లాగడానికైతే. బరువు ఉంటే ఆ గడ్డంతా వచ్చేస్తుందని చెప్పేసి ఒక అతనైతే నించున్నాడు అనమాట దాని మీద. ఇదంతా చాలా ప్రాసెస్ అండి. వరి పండించాలన్నా ఏదైనా సరే పొలం వేయాలంటే మాత్రం రైతులకైతే చాలా కష్టం అన్నమాట. కానీ వాళ్ళు ఇష్టంతో చేస్తారు కాబట్టే పండించగలుగుతున్నారు. వాళ్ళు పండిస్తేనే కదండి మనం తినేది ఏదైనా కానీ. కాటన్ రావాలన్నా, మిర్చి రావాలన్నా, మనం బియ్యం కొనుక్కోవాలన్నా వాళ్ళు పండిస్తేనే కదా రావాల్సి చేసేది. సో రైతులు లేకపోతే మనకు ఫుడ్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడేదో ఎడ్యుకేటెడ్ పరంగా ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారనమాట. కానీ రైతులు చేసే కష్టం అయితే మనం చేయలేము. చూడండి, వరి సరిపోకపోతే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇలా తీసుకెళ్ళిపోతారనమాట పొలంలోకి, కట్టలా కట్టేసేసి వరిని.
బస్కి పోతాం. బస్కి పొద్దున్నే
వరి చల్లుతారు కదా, ఆ కట్టల్లా కట్టేసి పెరిగిన తర్వాత కట్టల్లా కట్టేసి ఇలా అయితే మోసుకొని వెళ్ళాలి వాళ్ళు. పొలంలో ఆ బురదలో మోసుకొని వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. మనం ఎప్పుడన్నా మోస్తేనే కదా మనకు తెలిసేది బరువు అనేది. మనమేమో ఏదో సిటీల్లో ఉంటాము, ఇలా అయితే మనకు తెలియదు కదా ఇట్లా కట్టలు మోయాలని చెప్పేసి. కానీ వాళ్ళకైతే కష్టంగా ఉన్న ఇష్టంతో చేస్తారు దాన్ని అయితే. చూడండి ఎలా తీసుకెళ్ళిపోతున్నాడో, అక్కడ అలా బురదలో అయితే తీసుకెళ్ళాలి దాన్ని. చాలా కష్టంగా ఉంటుంది. ఎంత బరువు ఉంటాయో కదండి ఆ వరి అనేది, ఎందుకంటే తడిసి తడిసి ఉంటుంది. ఆ కట్టలు అనేది పట్టాలో వేసేసరికల్లా ఇంకా పట్టా అంతా బరువు అయిపోతుంది అనమాట. అలా వరిలో అయితే చిమ్మేయాలి, పొలంలో అయితే అలా కట్టలన్నీ చిమ్మేస్తే లేడీస్ అయితే వరి నాటుతూ ఉంటారనమాట. అలాగా నేనైతే లోపలికి వెళ్ళలేదు, నాకు హెల్త్ బాగాలేదు, సో నేను వెళ్ళలేకపోయాను అనమాట బురదలో. నెక్స్ట్ టైం చూపిస్తాను, మా పొలంలో వేస్తారనమాట వరి. ఆ వేసిన దాన్ని అయితే చూపించగలుగుతాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చూపిస్తాను అనమాట ఎట్లా నాటారు ఏందనేది. సో ఇలా అయితే చాలా కష్టంగా వీళ్ళు చేస్తారనమాట. చాలా కష్టమైన పని ఇది రైతులకైతే. కానీ వాళ్ళు చాలా చాలా ఇష్టంతో చేస్తారు. సో వాళ్ళు పండించగలిగితేనే కదా మనకి ఫుడ్ అనేది. మీరేమంటారు కామెంట్ చేయండి. రైతులు లేనిదైతే మనం లేమని చెప్తాను నేనైతే. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ముందు ఫుడ్ ఉండాలి కదండి మనకి. సో మీరేమంటారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.